నమస్తే, welcome to A D show. నేను మీ Amogh Deshapathi.
Reflection monetisation పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support reflection. జై హింద్.
rajiv malhotra ఈయనెవరో మీకు తెలుసు? మన చుట్టూ శవాలు, రక్తం, ఆయుధాలు, ఆహాకారాలు. అయినా మనకు అస్సలు మనం యుద్ధరంగం నడిమధ్యలో ఉన్న సంగతి కూడా తెలియదు. తనని తాను సంస్కృత పండితుడని చెప్పుకుని తిరిగే అమెరికన్ అల్ట్రా లెఫ్ట్ పోరంబోకు rajiv malhotra ఈయనెవరో మీకు తెలుసు? పోనీ షెల్డన్ పోలాక్ అయినా తెలుసా? ఇద్దరూ తెలియకపోవచ్చు మనకు. అసలు సమస్య అంతా ఇదే, మనం యుద్ధరంగంలో ఉన్నాం. మన చుట్టూ శవాలు, రక్తం, ఆయుధాలు, ఆహాకారాలు. అయినా మనకు అస్సలు మనం యుద్ధరంగం నడిమధ్యలో ఉన్న సంగతి కూడా తెలియదు. మెజారిటీ హిందువులు సినిమా సెలబ్రిటీల దగ్గర మొదలై క్రికెటర్లు, క్రీడాకారుల వద్ద ముగిసిపోతున్నారు. అందుకే మన శత్రువులు సెక్యులర్ హిందువుల నోటికి కాస్తంత గడ్డి, కళ్ళకు మరింత కామం గ్రాసంగా వేసి మేపుతున్నారు. మన వాళ్ళు గడ్డి మేస్తూ కామం చూస్తూ మయమర్చిపోతున్నారు. మరి శత్రువులు ఏం చేస్తున్నారు? హిందూ గొర్రెల గొంతులు నరకడానికి ఎప్పటికప్పుడు తమ కత్తులు సానబెడుతున్నారు. అనగనగా ఒక పెద్ద ఆయన, ఆయన పేరు rajiv malhotra. ఈయన ఎవరో ముందు చెప్పుకుందాం. డెబ్బై మూడు ఏళ్ల రాజీవ్ అమెరికాలో స్థిరపడ్డ ఇండియన్, గొప్ప మేధావి. ముఖ్యంగా భారత్కు సంబంధించిన చరిత్ర, సంస్కృతి, రాజకీయాలు, రాజకీయ కుట్రలు ఇవన్నిటి మీద ఎంతో పట్టున్న జాతీయవాది. అమెరికాలో ఉన్నప్పటికీ rajiv malhotra ఇక్కడున్న నేషనలిస్టుల కంటే ఎంతో ఎక్కువగా దేశం కోసం తాపత్రయపడుతుంటాడు. ఆయన రాసిన బ్రేకింగ్ ఇండియా పుస్తకం చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే అటువంటి ఒక పుస్తకం ఉందని కూడా తెలియని వాళ్ళు ఇంకా ఎన్నో కోట్ల మంది మన దేశంలో మన మధ్యలో ఉన్నారు. అది అసలు దురదృష్టం. ఇప్పటికీ ఆర్య ద్రవిడ సిద్ధాంతం పుస్తకాలు, పిచ్చి పిచ్చి ఇంగ్లీష్ నవలలు చదివేవారు మన దగ్గర బోలెడు మంది. వాళ్ళెవరికి rajiv malhotra రాసిన బ్రేకింగ్ ఇండియా కానీ, బీయింగ్ డిఫరెంట్ కానీ, ఇండియాస్ నైట్ కానీ, the battle for the Sanskrit కానీ తెలియవు. malhotra పుస్తకాలు చదివితే ఇండియా అనే దేశాన్ని ఎన్ని ముక్కలు చేయాలని ఎందరెందరు కుట్రలు పన్నుతున్నారో తెలుస్తుంది. అందులో అంతర్జాతీయ దొరలు ఎంతమందో, అంతర్గతంగా దాపురించిన దొంగలు ఎందరో కూడా మనకు అర్థమవుతుంది. ఒక్క మాటలో చెప్పానంటే rajiv malhotra పుస్తకాలు చదివితే మన వాళ్ళెవరో, మన వాళ్ళుగా నటిస్తూ మనల్నే చంపడానికి చూస్తున్న వాళ్ళెవరో స్పష్టమవుతుంది. హఠాత్తుగా ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటారా? మనకి ఇష్టమున్నా లేకున్నా మనం ఒక యుద్ధంలో చిక్కుకున్నాం. పోరాడితే విజయమో వీర స్వర్గమో, కానీ పోరాడకపోతే కసాయి గొర్రెని గొంతు కోసి చంపేసినట్టు శత్రువులు అంతం చేస్తారు. అది జరగకూడదనే rajiv malhotra లాంటి జ్ఞానయోధుల తపన, తపస్సు. సరే, ఈ వీడియో మొదట్లో నేను రెండు పేర్లు చెప్పిన, అందులో ఒకటి rajiv malhotra, మరి రెండో పేరు షెల్డన్ పొలాక్.
వీడెవరో కూడా మనం తెలుసుకోవాలి. పోలాక్ ఒక అమెరికన్, కొలంబియా యూనివర్సిటీలో పెద్ద పెద్ద పోస్టులు వెలుగబెడుతూ ఉంటాడు. అయితే ఈయనకి సంస్కృతం అంటే ఆసక్తి. మరి ఇంకేంది, పోలాక్ అనేవాడు మన సంస్కృతం నేర్చుకున్నాడు, భారత్కి వచ్చినప్పుడు అడ్డపంచ కట్టుకుంటాడు, రామాయణం భారతం అంటూ కహానీలు చెప్తాడు. ఇంకేం కావాలి? జై షెల్డన్ పోలాక్ అంటూ మనము ప్రమోట్ చేసేద్దామా? ఇటువంటి ఆలోచనలు చేసే వెర్రి బాగుల వాళ్ళే మన దేశంలో చాలా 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 ఎక్కువ. ఎదుటివాడి ఉద్దేశమో దురుద్దేశమో ఏది మనం పట్టించుకోము, అదే జరుగుతూ ఉంటుంది షెల్డన్ పోలాక్ విషయంలో కూడా. తనని తాను సంస్కృత పండితుడని చెప్పుకుని తిరిగే అమెరికన్ అల్ట్రా లెఫ్ట్ పోరంబోకు పోలాక్ మన వేలితో మన కంట్లోనే పొడుస్తుంటాడు. రామాయణం, భారతం, సంస్కృతం అంటూ పెద్ద పెద్ద పదాలు వాడేస్తూ భారతీయ సమాజంలో దోపిడీ జరుగుతోందని తెలివిగా తీర్మానం చేస్తాడు. పొలాక్ అనే వారి వాదన ప్రకారం సంస్కృతం మిగతా వారిపై అజమాయిషికి, అగ్రవర్ణాల వారికి ఉపయోగపడిందంట. అంతేకాదు, బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి వారి చేతిలో కూడా సంస్కృతం ఆధిపత్యానికి ఆయుధంగా మారిందంట. విదేశీ, స్వదేశీ వామపక్ష మేధావుల తోక వంకరతనం ఇట్లనే ఉంటుంది. పైకి సంస్కృతం, రామాయణం, భారతం అన్నీ చదివినట్టే కనిపిస్తారు, కానీ వాళ్ళ దుర్బుద్ధి, దురదృష్టి మరో లెక్కుంటుంది. షెల్డన్ పోలాక్లా మన శాస్త్రాలు, భాష, వ్యాకరణం వంటివి అంతో ఇంతో చదివి ఆ పైన స్వార్థంతో విషవృక్షాలు నాటిన వాళ్ళు ఎందరో. సరే, ఇంతకీ షెల్డన్ పోలాక్, rajiv malhotra గురించి ఇవాళ మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? అది అర్థం కావాలంటే ఓసారి మనం అట్ల కర్ణాటకలోని శృంగేరి క్షేత్రానికి వెళ్ళి రావాలి. ఆదిశంకర భగవత్పాదాచార్యులు నాలుగు ఆమ్నాయ పీఠాలు స్థాపించడం, అవి వేల ఏళ్లుగా కొనసాగుతూ ఉండటం మనకు తెలిసిందే. అయితే వ్యవస్థ ఏదైనా అందులోకి జయచంద్రులు చొరబడటం భారతీయ చరిత్రలో మామూలే కదా. పృథ్వీరాజ్ చౌహాన్ మొదలు ఝాన్సీ లక్ష్మీబాయి దాకా అందరినీ ఓడించింది ఇంటి దొంగలే. శత్రువులకి ఎన్నోసార్లు మన సొంత మనుషులే లోపల నుంచి కోట ద్వారాలు తెరిచిర్రు. కొన్నేళ్ల క్రితం శృంగేరి ఆదిశంకర పీఠంలో కూడా అటువంటి గ్రహమే ఒకటి దాపురించింది. అదృష్టవశాత్తు దాన్ని అడ్డుకోవడానికి rajiv malhotra చేసిన ప్రయత్నాలు ఫలించినాయి. జగద్గురువులు భారతీ తీర్థ స్వామి ఆశీస్సులతో ఆదిశంకరుని పరంపర అమెరికన్ వామపక్ష మ్లేచ్ఛ మేధావితనానికి బలి కాకుండా రక్షించబడింది. కొన్నేళ్ల క్రితం శృంగేరి పీఠంతో షెల్డన్ పొలాక్ కలిసి పనిచేస్తారని ఒక వార్త వెలువడింది. అది చూసి మెజార్టీ హిందువులు నిమ్మకు నీరెత్తనట్టు ఉండిపోయారు. కానీ కొందరు మాత్రం ఆందోళన చెందిర్రు. పొలాక్ అనేవాడు సంస్కృతం చదివినట్టు, సంస్కృతం కోసం జీవితమే త్యాగం చేసినట్టు కనిపించే గుంటనక్క. వీలున్నప్పుడల్లా వేద సంస్కృతి, భారతీయ నాగరికతపై విషం చిమ్మటం అమెరికన్ వామపక్ష మేధావి అంతిమ లక్ష్యం. అది తెలిసి కూడా షెల్డన్ పోలాక్ను శృంగేరి పీఠంతో అనుసంధానం చేసే పాపిష్టి కార్యానికి పూనుకున్నారు మఠంలోని కొందరు. ముఖ్యంగా అప్పటి శృంగేరి పాలనాధికారి జగద్గురువులు కేవలం ఆధ్యాత్మికపరమైన బాధ్యతలు మాత్రమే చూసుకుంటారు కాబట్టి పీఠంలో అడ్మినిస్ట్రేషన్ చూసేందుకు మరికొందరు ఉంటారు.
వారిలో ముఖ్యుడైన ఒక పెద్ద ఆయన షెల్డన్ పోలాక్తో కుమ్మక్కైండు. శృంగేరి పీఠం ఆశీస్సులతో కొలంబియా యూనివర్సిటీలో ఒక చైర్ ఏర్పాటుకు రంగం సిద్ధం చేసిన, అంటే కొందరు బాగా డబ్బున్న వారి విరాళాలతో కొలంబియా యూనివర్సిటీలో ఒక విభాగం వంటిది ఏర్పాటు అవుతుంది. దానికి షెల్డన్ పోలాక్ అనే హిందూ వ్యతిరేకి, సనాతన ధర్మ నాశనానికి కంకణం కట్టుకున్నవాడు నేతృత్వం వహిస్తాడు. వీళ్ళు చేసే సంస్కృత గ్రంథాల పరిశోధన, వ్యాఖ్యానం, ముద్రణ వంటి పనులు అన్నిటికీ శృంగేరి పీఠం వారి ఆశీస్సులుంటాయి. ఒక విధంగా షెల్డన్ పొలాక్ అనేవాడు వాగే ధర్మ ద్రోహ వ్యాఖ్యలకు జగద్గురువుల ఆమోదం లభిస్తుందన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా, డబ్బులు ఇచ్చేవారు సంపన్నులైన భారతీయ హిందువులు, ఆశీస్సులు, ఆమోదం శృంగేరి పీఠానివి, ప్రాపగండా మాత్రం షెల్డన్ పొలాక్ అనే అమెరికన్ అల్ట్రా లెఫ్ట్ సన్నాసిది. బ్రిటిషర్లు మనల్ని పాలిస్తున్న కాలంలో ఇలాంటి ఫార్ములానే వాడేటోళ్ళు. ఎవడో ఒక తెల్లోడు వచ్చి ఇక్కడి సంస్కృత పండితుల్ని బతిమాలో భయపెట్టో నాలుగు ముక్కలు నేర్చుకునేటోడు. ఆ తర్వాత తన ఇష్టానుసారం అచ్చోసిన ఆంబోతులు లెక్క అచ్చేసిన గ్రంథాలు వదిలేటోడు. అలా పుట్టినవే ఆర్యద్రవిడ సిద్ధాంతాలు, హిందూ ముస్లిం విద్వేషాలు. తెల్లోడు ఏది చెప్పినా ఇప్పటికీ నమ్మే బానిసలు మనకు తెలుసు. అప్పట్లో ఇంకా ఎక్కువగా ఉండేటోళ్ళు. అందుకే మన దేశం మూడు ముక్కలైంది. ఇంకా షెల్డన్ పొలాక్ లాంటి బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ ఆ క్రీడని మానలేదు. అలాంటి వారికి అమ్ముడుపోయే భారతీయులు కూడా ఇంకా మన మధ్యే మానవ బాంబుల్లా తిరుగుతున్నారు. మనం మళ్ళీ ఓసారి rajiv malhotra వద్దకు వద్దాం. కొలంబియా యూనివర్సిటీలో తిష్ట వేసి సంస్కృతం మీద విషం చిమ్మే షెల్డన్ పొలాక్ ఒక వైపు అయితే, అదే కొలంబియా యూనివర్సిటీలో rajiv malhotra కూడా మనకు కనిపిస్తారు. ఆయన భారతదేశం జాతీయవాదంతో దూసుకుపోవాలని కోరుకుంటారు. యూరప్, అమెరికా నిద్రావస్థలో ఉండగా భారత్ అద్భుతంగా వెలిగిపోయిందని నొక్కి చెబుతారు. అందుకే ఆయనంటే అమెరికాలో, ఇండియాలో కూడా మేధావులకి, మీడియాకి పెద్దగా పడదు. ఆయన దృష్టికి ఎట్టకేలకు శృంగేరి వ్యవహారం వెళ్ళింది. జగద్గురువు పీఠంలోని ఇంటి దొంగలే పొలాక్తో కుమ్మక్కై సంస్కృతాన్ని భ్రష్టు పట్టించబోతున్నారని rajiv malhotra గ్రహించారు. వెంటనే రంగంలోకి దిగి శృంగేరి పీఠానికి అనేక ఈమెయిల్స్ పంపారు. షెల్డన్ పొలాక్ దిక్కుమాలిన భావజాలం ఏంటో వివరంగా చెప్పే ప్రయత్నము చేశారు. కానీ అవన్నీ స్వామివారి దాకా వెళ్లకుండా ఆగిపోయేవట. ఈ విషయం కూడా ఈ మధ్య rajiv malhotra స్వయంగా చెప్పుకొచ్చారు. మరి what next? జగద్గురువుల అనుగ్రహంతో నేరుగా వారిని కలిసే అవకాశం రాజీవ్ మల్హోత్రాకు లభించింది. పీఠంలోని ప్రధాన అధికారి దృష్టిలో పడకుండా ఎంతో శ్రమ కోర్చి భారతీ తీర్థ స్వామివారిని malhotra కలిసిర్రు. ఆయన పొలాక్ గురించి, శృంగేరి పీఠం విశ్వసనీయతకే పొంచి ఉన్న ప్రమాదాన్ని గురించి వివరించారు. కేవలం కంప్లైంట్ చేసి సరిపెట్టలేదు rajiv malhotra. తనకు కాస్త టైం ఇస్తే సంస్కృతంపై జరుగుతున్న కుట్రల గురించి సంపూర్ణ సాక్ష్యాలతో నిజం బయటపెడతానని అభ్యర్థించారు. అంతవరకు తమ చుట్టూ ఉన్న వాళ్ళ నిర్వాకం తెలియని జగద్గురువులు రాజీవ్ మల్హోత్రాకు సమయం ఇచ్చారు. అలా కొద్ది రోజుల వ్యవధిలో పుట్టిందే the battle for Sanskrit. దాదాపు నాలుగు వందల పేజీల సమాచారంతో నిజం బట్టబయలైంది. షెల్డన్ పొలాక్ సంస్కృత ద్వేషం, అతడికి సాయం చేయాలనుకున్న ఇంటి దొంగలు, శృంగేరి పీఠం పేరు వాడుకొని మనల్ని మన శూలంతోనే పొడవాలనుకున్న దుష్ట పన్నాగం అన్నీ జగద్గురువుల ముందు నిలవలేకపోయినాయి.
rajiv malhotra తపన, స్వామివారి తపస్సు సంస్కృతానికి దాపురించిన ప్రమాదాన్ని తప్పించినాయి. షెల్డన్ పొలాక్తో కొలంబియా యూనివర్సిటీలో ఏర్పాటు చేయాలనుకున్న Sanskrit చైర్ రద్దయింది. ఆదిశంకరుల పరంపర వామపక్ష మలినంతో మైలపడకుండా పవిత్రంగా మిగిలింది. ఇదంతా విన్న వారికి కొన్నిసార్లు పెద్దగా నష్టమేం కనిపించకపోవచ్చు. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, పెట్రోల్ మీద రూపాయి తగ్గింపు, ఇటువంటివే మనకు గొప్పగా కనిపిస్తాయి అనిపిస్తాయి. కానీ ఒక్కసారి మన సంస్కృతి సంస్కృతం మనకు దూరమైతే మన బతుకులు ఏమైతాయి? దీని గురించి మళ్ళీ నేను చాలాసేపు చెప్పడం, మీరు బోలెడంతసేపు వినడం అక్కర్లేదు. సనాతన సంస్కృతి, సనాతన సంస్కృతం దూరమైన హిందువులు పాకిస్తాన్లో ఉన్నారు. వారిని మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. వాళ్ళంతా మాజీ హిందువులే. పాక్లో ఇప్పుడున్న వారి తాతలంతా సనాతన సంస్కృతి సంస్కృతంలోని వాళ్ళే. క్రమంగా దూరం అయిపోయారు, పూర్తిగా పతనమయ్యారు కూడా. ఉచిత పప్పు బెల్లాలకు ఆశపడి అసలు వారసత్వాన్ని కాపాడుకోకపోతే ఎవరికైనా అదే గతి, అదే అధోగతి. జాగో జాగో హిందూ జాగో. జై హింద్, మేరా భారత్ మహాన్.
Reflection మానిటైజేషన్ పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support reflection. జై హింద్.